కొమ్మలన్నిటికి ఇట్లా లేపాలేను కదా, దానికి అందుతలేదు చూసిన.
అక్కళ్ళు మంచి అరటి పండు తిన్నారు. ఇస్త్రాకు అరటి పండు తెచ్చి.
Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే చేనుకి వచ్చినాం అనమాట. ఈ టమాటా చెట్లు పెద్దగా అయినాయి చూడండి వెనకాల బ్యాక్గ్రౌండ్లో. అవి దారాలు కడుతున్నాము కింద ఆనకుండా కాయలు అయితే. సో మంచిగా అట్లా కడితేనే మంచిగా ఉంటాయి అన్నమాట టమాటాలు ఖరాబ్ కాకుండా. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ అయితే కడుతున్నారు. చిన్న పాప చెట్టు దగ్గర కూర్చుందని వచ్చిన. సో వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. Let's get into video.
Hi Hi friends.
చిన్న పాప చేనుకి వచ్చింది, పోతున్నాము. బ్యాగ్ పట్టుకో, పువ్వులాగా కత్తిపోచ. చిన్న పాపకు ఉల్లినారు పువ్వులు కావాలంట. చిన్న పాప ఏడుకొచ్చినావు? వాళ్ళు దొడ్డు మరి ఇట్లుంటేనే చిక్కు పడదే. వీటితో కడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. చిన్న పాప అయిపోయించాను అవ్వా అవ్వెవరు?
నన్ను అంటున్నాడేమో తాత ఎక్కడ? మీ తాత కాదు.
జ్యోతి అవ్వ.
వద్దు.
అండ్ ఇక్కడ దారాలు అయితే కడుతున్నాం అన్నమాట. ఇంకా ఈ దారంతో పైకి కడితే ఇంకా కొమ్మలు అయితే ఖరాబ్ కావని కడుతున్నాము. ఇంకా టమాటాలు నేలకు ఒరిగి ఇంకా ఎక్కువ ఖరాబ్ అవుతాయి అని ఇంకా పైకి దారాలతో కడుతున్నాం అన్నమాట. ఇవి ఈ విధంగా దారాలు కట్టడం వల్ల పైకి ఈ విధంగా పారుకుంటూ పోతాయి అన్నమాట తీగ టమాటా లెక్క. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అనమాట కట్టడము, ఇంకా ట్రై చేస్తున్నాను అనమాట. ఒకసారి చూపిస్తే ఇంకా రాని పని అంటూ ఏది ఉండదన్నమాట. మనం నేర్చుకోవాలని ఒక చిన్న సంకల్పం ఉంటే చాలు అనమాట. ఈ విధంగా అయితే దారాలు అయితే కడుతున్నాము. మేము ఒక సైడు ఈ విధంగా పని చేస్తుంటే ఒక సైడు ఇంకా పిల్లలు అయితే మంచిగా ఆడుకున్నారు అనమాట ఇంకా వాటర్ తోటి. సో అది కూడా క్లిప్ యాడ్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నేను మా నాన్న కడుతున్నాము. ఇంకా కూలీలు వస్తున్నారు అనమాట వెనుక నుంచే. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో మా వీడియోస్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ చేయండి. సో ఈ విధంగా కట్టినాం అనమాట. ఇప్పుడిప్పుడే కాయలు అవుతున్నాయి. సో ఇప్పటికే కట్టాల్సింది కానీ ఇప్పుడు కొంచెం లేట్ అయిపోయింది, అయినా కూడా కడుతున్నాం అనమాట. ఇంకొకసారి కూడా కట్టాలంట కాయలన్నీ అయిన తర్వాత. సో కొంచెం కాయలన్నీ అయిన తర్వాత ఇంకా పండ్లు కాసిన తర్వాత బరువు అవుతాయి కదా, సో అప్పుడు ఇంకొకసారి అయితే కట్టాలంట. సో ఇక్కడ అయితే కడుతున్నాం అనమాట అందరము. ఇవి కట్టడానికి ఫోర్ డేస్ అయితే పట్టిందనమాట మాకైతే. ఈ పని అయితే తొందరగా కడదామన్నా కూడా కాని పని అనమాట. సో ఎందుకంటే కొమ్మలన్నీ తెగిపోతాయి కాబట్టి చూసుకుంటూ కట్టాలి. సో ఇక్కడ చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుర్రో. అయితే అక్కడ కూరలు అంటే ఆకుకూరలు వేసినాము, వాటికి వాటర్ పెడుతుంటే ఇంకా పిల్లలు అయితే అందులో అయితే ఆడుకుంటున్నారు అనమాట. ఇక్కడ సైడ్ అయితే మిరపనారు వేసిర్రు ఇంకా మా యారలు వాళ్ళు. సో ఇక్కడ చూడండి చిన్న పాప అయితే డ్రెస్ మొత్తం ఇప్పేసింది అనమాట. ఇంకా తడిచిపోతుందని ఇప్పేసినాము. ఇంకా ఫుల్గా ఆడుకుంటున్నారు అనమాట. వాళ్ళకి దొరికింది ఫస్ట్ టైం ఇంకా బురద ఆడడము.
రే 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 మీద పట్టుకోకు నాన్న.
ఇందుకు బర్రెలకు చల్లగా అవుతున్నాను. ఎప్పుడు పట్టుకున్నాం మనం? తాగు నీళ్ళు తాగు. మీద పట్టుకో నీళ్ళు, మీద పట్టుకో.
వద్దు నాన్న వద్దురా, మా అమ్మ కొడుతుంది.
ఇంకా పిల్లల్ని చూసుకోవడానికి అయితే మా మమ్మీని అయితే తీసుకెళ్ళాం అనమాట. ఇంకా ఆమె చెట్టు దగ్గర అయితే పిల్లల్ని ఎత్తుకొని కూర్చుంది. సో ఎండాకాలం అయినా కానీ గాలి అయితే ఫుల్ వస్తుంది అనమాట. అంత ఎండ అయితే ఏం అనిపించలేదు. సో ఇంట్లో కూర్చొని బయటికి చూస్తే మాత్రం ఫుల్ ఎండ అనిపిస్తుంది, కానీ అక్కడనే ఎండలో పనిచేస్తుంటే అంత అయితే అస్సలు అనిపించలేదు అనమాట. ఎందుకంటే అడవిలో గాలి కూడా వస్తుంది కాబట్టి. సో అంత ఎండ అసలు అనిపించలేదు మాకైతే పని చేసినంతసేపు. ఎందుకంటే మనం పని చేస్తుంటాం కాబట్టి ఆ ఎండ అదంతా మర్చిపోతాము. ఆ విధంగా మొత్తానికి కాయలు అవుతున్నాయి. సో పిల్లలు అయితే కా ఇంకా చేనులు ఈడిస్తే కాయలు అనేది తెంపి కుప్ప పోస్తుర్రు అనమాట. సో ఇప్పుడు కాయలు అవుతున్నాయి. ఆల్రెడీ కొన్ని కొన్ని పెద్దగా అయిపోయినాయి అనమాట. ఒక నెల రోజులు అయితే అంటే ఫిఫ్టీన్ డేస్ లోపే తెంపుతాం ఇంకా టమాటాస్ అయితే.
ఏం తెంపినావు? టమాటా కాయలా? అరే ఏం తెంపుతున్నావు నాన్న? వద్దు, ఇగో నడు, నడు. నువ్వు కాయలని తెంపేస్తున్నావు. నడు నడు అక్కడ నడు.
నేను పోతాను బాయ్.
ఒకటి కట్టి చూపి అట్లనా. దీని నుంచి దీన్ని కడతారు మీద.
చాలుగా.
మోపు కట్టాలంటే కిందికి కొంచెం కొంచెం.
అన్నీ కట్టినాము.
మాలల్లో అవుతుందిరా.
ఇంత పెద్దగా అయిపోయింది మా టమాటా చేను చూడండి. ఇవన్నీ కట్టెలు వాతినాము. ఇప్పుడు దారాలు కట్టనీకి వచ్చినాం అనమాట. పిల్లలు అడుగు
దారం కడితే ఎండకాలంలో, అది వానకాలంలో ఖరాబ్ కాదు ఫస్ట్.
అందుకోసమే కదా అప్పుడు ఇట్లా అయిపోయినాయి మొత్తం టమాటా చెట్లు. కాయలు అవుతున్నాయి చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి కాయలు కట్టినామన్నమాట దారాలు అయితే. ఇంకా ఫోర్ డేస్ టైం పట్టింది మాకైతే. ఇంకా మా స్వేచ్ఛ పాప అయితే చాలా హ్యాపీగా ఆడుకుందనమాట. ఆమె అంత మంచిగా హ్యాపీగా ఆడుకోవడం వల్లనే మేమైతే ఇంకా పని అయితే చేసినాం అనమాట. సో ఇంకా ఇప్పుడైతే కాయలు అయితే అవుతున్నాయి. ఇంకా దీని తర్వాత కలుస్తాం అనమాట. కలిస్తే గడ్డి మొత్తం నీట్గా అయితే అప్పుడు మసాలా వేస్తే మంచి కాయలు అయితే అవుతాయి. దానికి వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూనే ఉండండి. Bye friends.